హాయ్ అండి అందరికీ, welcome to Subbu Bharathi official. పని అయితే అయింది. నా ఇంటి గురించి అలాగే వీడియోస్ పెడుతున్నాను కదండి. చిన్న అమౌంట్ కాదు అది, ఆరు లక్షల యాభై వేలు అంటే అది మామూలు విషయం కాదు. అన్నీ బాగుండి పరిస్థితి అంతా బాగుంటే అది పెద్ద కష్టమైన అమౌంట్ కాదు. కానీ ఒక నెగిటివ్ వచ్చి మళ్ళీ తీర్చలేను అని నెగిటివ్ ఉన్నప్పుడు అంత అమౌంట్ రావడం అనేది చాలా చాలా కష్టం. ముందుగా నేను బాగా బాగా thanks చెప్పేది మా అక్కలకి, అలాగే మా అమ్మకి, అలాగే మా అత్తగారులకి, మా భా నా భారతికి. నిజంగా చాలా చాలా సపోర్ట్ చేశారు. అసలు చాలా చాలా టెన్షన్ పడ్డారు. నేను నేను ఎంత టెన్షన్ పడ్డానో దానికి మించి పడ్డారన్నమాట వాళ్ళు. అలాగే ఇంకా నాకు సాయం చేసిన వాళ్ళు మా ఏర్బానియాలో, అలాగే మా ప్రసాద్ లక్ష రూపాయలు, ఏర్బానియా లక్ష రూపాయలు, అలాగే రాజక్కల అక్కలు అలా రెండు లక్షల యాభై వేలు, అలా ఇంకో రెండు లక్షలు, అదే హేమ అని చెప్పాను కదండి, మనీ వాళ్ళ తమ్ముడు వాళ్ళు వాళ్ళు కూడా ఇచ్చారనమాట. అయితే ఈ తేడానికి ఎంత కష్టపడ్డానో, ఎంత నలిగిపోయానో నాకు తెలుసు. నేనే కాదు, నాతో పాటు మా అక్కలు అలాగే చాలామందిని ఇబ్బంది పెట్టాను. చాలా బాధ అనిపించింది నాకైతే. అమ్మ ఎందుకు వచ్చిన జీవితం రా, ఎంత అవసరమా మనకి, ఏంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా అనుకున్నాను. అలాగే ఇచ్చిన వాళ్ళందరికీ వచ్చారు, చాలా thanks నిజంగా అడ్జస్ట్మెంట్ చేసినందుకు. ఒకవేళ ఇప్పుడైతే అమౌంట్ అయితే కట్టాము, ఇంకా కాగితాలు చేతికి రాలేదు, బ్యాంకులో కట్టడం జరిగింది, అదంతా పూర్తి అయ్యింది. ఇంకొక వారం పది రోజులు, ఏదో వన్ మంత్ అన్నారు, నెల పడుతుంది అన్నారు కాగితం చేతిలో వచ్చేదానికి. అవన్నీ జరిగినాయి, <coughs> ఓకే అయితే అయిపోయింది దేవుడి దయ వల్ల. నిజంగా చాలా చాలా thanks ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఎంత అసలు ఈ టైంలో డబ్బులు అందడం అనేది చాలా చాలా కష్టం. ఎందుకంటే నాకు ముందు అప్పించిన వాళ్ళందరూ కూడా నా పరిస్థితి బాగుండి అలాగే కట్టేస్తాడో నమ్మకంతో ఇచ్చారు. అది చాలా హెల్ప్ చేశారు నిజంగా అప్పుడైతే. కానీ ఇది చాలా చాలా హెల్ప్ అనమాట. ఎందుకంటే నా పరిస్థితి బాగోలేదు, వీడు ఇస్తాడో <coughs> ఎవడో తెలియదు. ఒకవేళ నాకు తెలిసి అనుకుని అనుకుని ఉంటారు, ఇంకా వీడు ఇవ్వడో ఇవ్వకపోయినా హెల్ప్ చేద్దాం అన్నట్టు చేశారనమాట. నిజంగా చాలా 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 thanks. నిజంగా చాలా కష్టపడ్డారు అందరూ కూడా నా గురించి. అలాగే చాలా టెన్షన్ పడ్డాను నేను, మా అమ్మ, అలాగే మా అక్కలందరూ కూడా. నిజంగా చాలా ఇబ్బంది పెట్టాను. అలాగే దేవుడి దయ వల్ల అనుకున్న టైంకి అదే బ్యాంకులో కూడా టైం ఇచ్చారు మనకి, వాళ్ళు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎలా అయితేనో మొత్తం మీద అందిన డబ్బులు ఎలా అందిన మళ్ళీ ఇది అయిపోయాక మనకి <coughs> ఇప్పుడు తెచ్చినవి మనం అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. అంటే నాకు కాగితాలంటే చేతికి వస్తే అది ఏదోటి చేద్దాం, ఎక్కడన్నా పెట్టి చేద్దాం, లేకపోతే ఏదోటి ఇంకా ఏదోటి ఒక ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. చాలా thanks నిజంగా అందరు కూడా. అలాగే యూట్యూబ్లో వీడియో పెట్టినప్పుడు కూడా అందరూ సపోర్ట్ చేశారు, ప్రేయర్ చేశారు, ఇష్టదేవుని తలుచుకున్నారు, అవుతుంది బ్రదర్ ఏం పర్లేదు, ఈ టైంలో కూడా ఎలా ఉన్నావంటే చాలా గ్రేటు నువ్వు అన్నట్టుగా చాలా పాజిటివ్ కామెంట్స్ నేను నన్ను ముందు ముందుకు తీసుకెళ్తానమాట. అలాగే ఆల్రెడీ ఒక ఇష్యూ జరుగుతుంది యూట్యూబ్లో, అదే డబ్బులు అడగడం యూట్యూబ్లో హెల్ప్ చేయమని, మా పరిస్థితి అప్లై అయిపోయామని, బిజినెస్ లాస్ట్ లాస్ వచ్చిందని, మాది మహీందర్ మహీధర్ అనుకుంటా, అదేదో మనకంత ఐడియా లేదు, చూడలేదు అంత నేను ఛానల్స్కి. ఇది ట్రెండింగ్ చూ <coughs> చూస్తే ఇలా డబ్బులు అడుగుతున్నారు, ఆన్లైన్ బెగ్గర్స్ గట్రా అన్నారన్నమాట. అలాగే దాన్ని అటా అటాచ్ చేసి నన్ను కూడా అన్నారు, మీకులాగా ఇంకొక తయారయ్యారని కానీ నాకు బాధ అనిపించింది. నేను చెప్తున్నాను, ఇప్పుడు వచ్చి నేను ఆన్లైన్లో యూట్యూబ్లో ఎవరిని కూడా నాకు హెల్ప్ చేయండి డబ్బులు వేయండి అనలేదు. నేను ఒకసారి వీడియోలు పెట్టాను హెల్ప్ చేయండి అని, వాడు నాకు స్కానర్ అయి పెట్టమన్నారనమాట. అయితే ఇప్పుడు వచ్చి నేను ఒకసారి కూడా స్కానర్ అయితే పెట్టడం జరగలేదు. నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అది కూడా అంటే ఫోన్పే నెంబర్ అదే వాట్సాప్ నెంబర్ ఇచ్చి మీరు ఏదైనా చేయాలంటే ముందు నాకు వాట్సాప్ చేసి నాకు మెసేజ్ చేయండి, దాన్ని బట్టి చెప్తాను అన్నట్టుగానే చేసాను. డైరెక్ట్గా నేనైతే అమౌంట్ అమౌంట్ అడగలేదు. చాలామంది కామెంట్ కూడా పెట్టారు, ఇంత ఇబ్బందులో ఉండి కూడా నువ్వు అమౌంట్ అడగలేదు, చాలామంది అడుగుతున్నారు అన్నట్టుగా. మరి నాకు తెలియదు అది వాళ్ళకి నాకు మరి ఎందుకు <coughs> ఒకరే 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 అన్నారు అలాగా <coughs> మీకులాగా డబ్బులు అడుగుతున్నాను. నేనైతే డబ్బులు అడగలేదండి ఎవరిని కూడా, ఏమనుకోద్దు, నన్ను అందులోకి లాగొద్దు, నా పరిస్థితి అంతా వేరు, నా ఇబ్బందులన్నీ వేరు. నేను ఏదో యూట్యూబ్ వల్ల సక్సెస్ వస్తే రూపాయి వస్తుంది అన్నట్టు అనుకున్నాను. ఇంకోటి యూట్యూబ్ వల్లే నాకు సపోర్ట్ కూడా వచ్చింది. యూట్యూబ్ వల్లే నేను ఒకవేళ ఎప్పటికైనా బాగుంటాను అనే అన్నదానికే నాకు సపోర్ట్ వస్తుంది. నిజంగా నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరూ కూడా అంత క్లోజ్ కూడా అదే మా సొంతోళ్ళే, మా సొంత అన్నయ్యలే, మా సొంత వదిలే, మా సొంత బావలే, అందరు సొంతోళ్ళే. కానీ ఏంటంటే అంత అటాచ్ లేదు ఈ మధ్యకాలంలో. ఏదో బంధువులు ఉన్నాం కానీ నిజంగా నీకు దగ్గరగా క్లోజ్గా ఉన్న వాళ్ళే వెనక అడిగేశారు. కానీ నాకు నిజంగా అనిపించింది మనం మనలో కూడా మార్పు రావాలి. ఒకరిని చూసి మన దగ్గరగా మన మనల్ని ఏదో మన దగ్గర సొంతంగా మాట్లాడుతున్నారని నమ్మేయడం కాదు. అలాగే అటాచ్ మనకు దూరంగా ఉన్న వాళ్ళు ఏదో మన శత్రువులు కానీ కాదు, కానీ ఇలా చేయాలని ఒకసారి ఆలోచించుకున్నాను. చాలా thanks నిజంగా ఎవరైతే నాకు సహాయం చేశారో. అలాగే ఎవరు అక్కలు, మా అక్కలకి, మా అమ్మకి, అలాగే పండు అదే పండుగాడు కూడా బ్యాంక్ కాడ తిరిగి చాలా చేశాడు. ఎర్బనే భారతక్క, అలాగే ప్రసాద్, అలా కొంతమంది అంటే ఈ ఆల్రెడీ అమౌంట్ అయినాయి కాబట్టి నేను చెప్తలేదు. నేను చాలామంది తర్వాత కూడా ఫోన్ చేసి ఏమైనా కలిసి చెప్పరంటే, ఎందుకంటే ప్రజెంట్ అడ్జస్ట్మెంట్ అయిపోయినని <coughs> నేను ఆపేసాను. చాలామంది చేశారు. చాలా thanks ప్రతి ఒక్కరు కూడా. ఇంత సపోర్ట్ వస్తుందని అనుకోలేదు నేను, ఎందుకంటే నా పరిస్థితి ఇచ్చే పరిస్థితి కాదు. ఒకవేళ ఇచ్చారు నాకు తెలిసి అనుకుంటాను నేను, ఒకవేళ ఎత్త ఎత్త లేత లేదు చేద్దాం అన్నట్టుగా చేశారని అనిపించింది నాకైతేనే. నిజంగా చాలా thanks. ఏం మాట్లాడకూడదు, అర్థం చాలా చాలా thanks పడిపోయాను. నాకు పొద్దున్న నుంచి ఇదంతా బీభత్సమైన నొప్పి అనమాట, ఏం అర్థం కాలేదు. నిజంగా అనుకో బండి మీద వెళ్ళినప్పుడు కూడా అనుకున్నాను, ఎందుకు వచ్చింది అమ్మ బతుకు, ఏంటి ఇలా <coughs> ఎలా చేసుకున్నాను ఏంటి, ఏంటి ఎలా వెళ్తుంది ఎక్కడికి వెళ్తున్నాను అర్థం కాలేదు అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఏమో ఇంకా ముందు ముందు బాగుంటానేమో నాకు తెలియదు, ఏమవుతుందో తెలియదు. కానీ ప్రజెంట్ ఈ ఈ ఇందులోంచి ఇంటికి కాగితాలు బ్యాంకులో నుంచి బయటికి పడ్డాం. నెక్స్ట్ స్టెప్ ఏంటన్నా తెలీదు, <coughs> ఏమవుతుందో ఎలా జరుగుతుందో తెలియదు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు బయలుదేరుతున్నాను. అలాగే అక్కడ సేమ్ టైం బా మా భారతి కూడా చాలా చాలా ఇబ్బంది పడుతుంది పాపం. ఆ పిల్లలతో పని చేయడం అంటే చాలా కష్టం, ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు అనుకోవటానికి వచ్చి నాలుగు రోజులు. అలాగే ఓనర్లు కూడా సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇంకా కొంచెం ఎందుకో దడగానే ఉంది, అదో టెన్షను. అలాగే సేమ్ టైం మళ్ళీ సహస్ర కూడా ఒంట్లో బాగోలేదు, దాన్ని కూడా నీరసంగా ఉందని ఫోను. నాకు అంతా అయోమయంగా అయిపోయింది. ఈ టెన్షన్ పడాలా, అవునా చూడాలా, ఏంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా చాలా చాలా బాధపడ్డాను. ప్రజెంట్ ఇప్పుడు అయితే అమౌంట్ అయితే సెట్ అయిపోయిందండి, ఇచ్చేసాను. చాలా సంతోషంగా ఉంది ఇప్పుడైతే. నెక్స్ట్ స్టెప్ ఆలోచిద్దాం, ముందు హైదరాబాద్ నుండి వచ్చేస్తే అక్కడ చాలా <coughs> భారతి చాలా ఇబ్బంది పడుతుంది. చాలా thanks అండి. మరి వీడియో నన్ను నాకు మీరు సపోర్ట్ చేసేది ఒకటే, నా వీడియో పూర్తి వరకు చూసి కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొంచెం మీరు చేసే పెద్ద సాయం అదే నాకు. యూట్యూబ్ వాళ్ళు కూడా కొంచెం ఇన్కమ్ వచ్చిందంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఎంతో కొంచెం తగ్గుతుంది నా కంటెంట్. ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో పెడతాను, ఇంకా మంచి వీడియో. నేను ఇక్కడ తిరిగింది, అలాగే ఎలాగ వెళ్ళాను, బ్యాంక్లో ఎవరెవరు సపోర్ట్ చేశారు అని వీడియో తీసుకున్నాను నేను మా ఊరు అన్నీని. అది కూడా <clears throat> నేను హైదరాబాద్ వచ్చాక శుభ్రంగా అందంగా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే నేను వీడియో తీసుకున్న టైం ఎంత అయిందంటే ఐదా ఐదున్నర ఐదున్నర అయిపోయింది. నాకు ఆరున్నరకే బస్ అనమాట. హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ చాలా ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది అవుతుందని. చాలా thanks అండి ప్రతి ఒక్కరు కూడా. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. చాలా thanks.